ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదునందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. మీ సమస్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడును. అందరూ ఉపవాసం ఉండి రండి. ఆ దినము దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా కుటుంబము కొరకు, అలాగే అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఎగ్జామ్స్ కొరకు, మంచి రిజల్ట్ కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డల మంచి భవిష్యత్ కొరకు, స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి, దురాత్మల నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సమాధానము సఖ్యత కొరకు, శాంతి నెమ్మది సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మనవారి అనగా మీ వారి క్షేమము కొరకు, స్వదేశాలలో ఉంటున్న వారి క్షేమము కొరకు, బిడ్డల క్షేమము కొరకు, తల్లిదండ్రుల క్షేమము కొరకు, భర్త క్షేమము కొరకు, భార్య క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్య జీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీదికి దిగివచ్చునట్లు ప్రార్థించుటకును, సొంత గృహము కొరకు, స్థలము కొరకు, అవసరముల నిమిత్తము వస్తువులు లేక వాహనములు కొనుక్కొనుటకు దేవుడు శక్తినిచ్చునట్లు ప్రార్థించుటకును, కోర్టు కేసులు తొలగిపోవుటకును, కోర్టు కేసులు కొట్టివేయబడుటకును, దయ్యములు దురాత్మలు వదలిపోవుటకును, చీకటి నుండి, చీకటిలో నుండి, చీకటి మనలో నుండి తొలగిపోవుటకును, దేవుని వెలుగు చూచునట్లు, దేవుని కాపుదల కొరకు, దేవుని కృప కొరకు, చేస్తున్న ఉద్యోగము, వ్యాపారము క్షేమము కొరకు, వృద్ధి కొరకు, ఆశీర్వాదము కొరకు, పరిశుద్ధ జీవితము కొరకు, పరిశుద్ధ జీవితమును కొనసాగించునట్లు, పాపము నుండి విడుదల కొరకు, పాపము మీద జయము కొరకు, దేవుని సాక్షిగా నిలబడుట కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చుటకును, పరలోకపు దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకును మంచి సమయము. రండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. దూరముగా ఉండి రాలేనటువంటి వారు స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six అనే నంబర్కి కాల్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ, వాట్సప్ మెసేజ్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. తప్పక మీ కొరకు మేము, నేను, సంఘ బిడ్డలు, వచ్చిన వారు అందరము ఏక మనసుతో ప్రార్థిస్తాము. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, మందిరములో ఉన్న వారందరము ఏక మనసుతో ప్రార్థించినప్పుడు అనేక గొప్ప కార్యాలు జరిగాయి. ఎంతోమంది సాక్ష్యాలు చెప్పారు. దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి మీ ప్రార్థన అవసరతల నిమిత్తం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలియచెప్పండి. అలాగే ప్రార్థన అనంతరము అందరికీ ఇక్కడే ప్రేమ విందు ఏర్పాటు చేయబడుతుంది కనుక అందరూ ఇక్కడే భోజనము చేయవచ్చు. అంతేకాకుండా మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యలో చేయి వేయాలని ఆశపడినట్లయితే, పది మందికి భోజనం పెట్టేటువంటి విషయంలో సహకరించాలని మీరు ఆశపడినట్లయితే, దేవుని పరిచర్యలో సహకరించాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయివేయండి. దేవుడు కూడా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. దేవుని కొరకు విత్తండి, దేవుడు మీకు సమృద్ధిని ఆశీర్వాదములను తప్పక కలుగజేస్తాడు. మీ తరతరాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనము. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. He maketh me to lie down in green pastures, he leadeth me beside the still waters. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
మన జీవితాలలో శాంతిని అనుగ్రహించేవారు ఎవరు అంటే కేవలము ఒకే ఒక్క ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ఆయనను నమ్ముకున్న వారిని, ఆయన ఆయనను ఆశ్రయించిన వారిని పచ్చిక గల చోట్ల పరుండజేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు. అనగా జీవితంలో సమృద్ధినిస్తాడు. అలాగే జీవించిన కాలమంతా, జీవితమంతా శాంతి సమాధానాలను అనుగ్రహిస్తాడు. ప్రభు అన్నాడు, సమాధానమును వెంటాడండి, ప్రేమించండి అని. దేవునికి మహిమ కలుగునుగాక. నా శాంతినే మీకిచ్చుచున్నాను అన్నాడు. దేవుడు మాటిస్తే తప్పుటకు నరుడు కాదు, ఆయన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మన కాపరి. ఇదే అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంటే అర్థం ఏమిటంటే, దేవుడు నాకు కాపరిగా ఉండి నన్ను కాస్తున్నాడు కనుక, ఆయన కాపుదలలో నేను ఉన్నాను గనుక నాకు లేమి కలుగదు. లేమి అంటే ఏమిటి? కరువు. ఇంట్లో ఉప్పు లేదు, పప్పు లేదు, డబ్బు లేదు, అది లేదు, ఇది లేదు, వస్త్రం లేదు, వస్తువు లేదు అని అనుకునేటువంటి పరిస్థితి రాకుండా దేవుడు సమృద్ధినిస్తాడు. ఎవరికి? ఆయనను కాపరిగా అంగీకరించి ఆయన కాపుదలలో ఉంటున్న వారికి. నీవు ఆయన కాపుదలలో ఉంటున్నావా? ఆయనను కాపరిగా అంగీకరించావా? ఆయనను కాపరిగా అంగీకరించి ఆయన కాపుదలలో నీవుంటే దేవుడు నీకు సమృద్ధినిచ్చునుగాక, సమాధానమిచ్చునుగాక. కరువు రాకుండా నిన్ను నీ పిల్లలను దేవుడు పోషించునుగాక. దేవుడు ఇంకొక అద్భుతకరమైన విధానంలో మనల్ని పోషిస్తాడు. ఎలాగంటే, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడి ఉంటుంది, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువులతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడట? రొమ్మున ఆనించుకుంటాడట. ఎవరండి రొమ్మున ఆనించుకునేది? కన్న తల్లి అయితేనే కదా. ఎవరు రొమ్మున ఆనించుకునేది? కన్న తండ్రి అయితేనే కదా. ఎవరు రొమ్మున ఆనించుకునేది? ప్రేమ హృదయము నిండా నిండుకుని ఉంటేనే కదా. ప్రేమ లేకపోతే హత్తుకోవడం సాధ్యమవుతుందా? ప్రేమ లేకపోతే బాహుతో చేరదీయటం సాధ్యమవుతుందా? పాలిచ్చే వాటినట మెల్లగా నడిపిస్తాడట. అనగా వాటికి నెమ్మది కావాలి, సమాధానం కావాలి కనుక నెమ్మదిని సమాధానాన్ని ఇస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవ వచనంలో ఇంకొక మాట రాయబడి ఉంది. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడు నిన్ను తన నీతి మార్గములో నడిపించి నీకు సమృద్ధినిచ్చునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఏసయ్యా, మీకు వందనాలు. అయ్యా, నువ్వు మా కాపరివయ్యా, అందుకే మమ్మల్ని పచ్చిక గల చోట్ల పరుండ చేసే దేవుడుగా ఉన్నావు. శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవునిగా ఉన్నావు. అందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, మేము బ్రతికి ఉన్నంత కాలము, ఈ లోకములో ఉన్నంత కాలము నీవే మా కాపరివి, మేమే నీ గొర్రెలము. తండ్రి, నీ రొమ్మున ఆనించుకుని మమ్మల్ని నీ కృపలో ఎప్పుడు దాచి ఉంచుమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించుమని, ప్రార్థన సహాయం కోరుతున్న వారిని దీవించి ఆశీర్వదించుమని, అలాగే ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తూ ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను నిండారా మనసారా దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధితో నింపునుగాక. ఆమెన్.